స్వదేశంలో ఆస్ట్రేలియాతో జరుగుతున్న వన్డే సిరీస్ను ఇప్పటికే కోల్పోయిన భారత మహిళల జట్టు ఇక చివరి మ్యాచ్లోనైనా నెగ్గి పోరాట పటిమ కనబరచాలని చూస్తుంది. తొలి మ్యాచ్లో కంగారులకు పోటీనివ్వలేకపోయిన హర్మన్ప్రీత్ బృందం రెండో వన్డేలో విజయానికి చేరువగా వచ్చి విఫలమైంది. రిచా ఘోష్, జెమీమా రోడ్రిగ్స్ రాణించిన కీలక సమయంలో కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేకపోవడంతో టీమిండియాకు పరాజయం తప్పలేదు. ఇప్పుడు ఆ లోపాలను సరిదిద్దుకుని సమిష్టిగా సత్తా చాటాలని మేనేజ్మెంట్ కోరుకుంటుంది. మరోవైపు 3 మ్యాచ్ల సిరీస్ను ఇప్పటికే 2-0తో కైవసం చేసుకున్న ఆస్ట్రేలియా క్లీన్ స్వీప్ పై కన్నేసింది. స్టార్ ప్లేయర్లతో నిండి ఉన్న కంగారులను అడ్డుకోవాలంటే మన అమ్మాయిలు శక్తికి మించి పోరాడాల్సిందే. Star opener Smriti Mandhana, Yastika Bhatia, Jemimah, Richa, Harman, Deepti Sharma, Pooja Vastrakar సమిష్టిగా సత్తా చాటాల్సిన అవసరం ఉంది. ఇక టెస్టు ఫార్మాట్లో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియాను వణికించిన మన బౌలర్లు పరిమిత ఓవర్ల క్రికెట్లో ఆ స్థాయి ప్రభావం చూపలేకపోతున్నారు. ఫీల్డింగ్ కూడా మెరుగుపడాల్సి ఉంది.